ఏపీ ప్రధాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలు మరింత దగ్గరవుతున్నారు. అయితే ఇప్పటికే కడప, కర్నూలు, అనంతపురం, chittoor జిల్లాలోని ys jagan తన ప్రజా సంకల్ప యాత్రను విజయవంతంగా పూర్తి చేసి ఇప్పుడు కోస్తాంధ్ర nellore జిల్లాలో తన పాదయాత్రను కొనసాగిస్తున్నారు ys jagan. ఓవైపు ప్రజలు, మరోవైపు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాదయాత్రలో jagan అడుగులో అడుగులు వేస్తూ నడుస్తున్నారు. ఇలా ప్రజల్లో ఆదరణ పొందుతూ chandrababu సర్కారు వైఫల్యాలను ఎత్తి చూపుతూ ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ప్రణాళికలు రచిస్తూ jaganతో తన పాదయాత్రను చేస్తున్నారు. జనంలోకి వచ్చిన రాజకీయ పరిణితిని గమనించిన రాజకీయ నేతలు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇది ఇలా ఉండగా ప్రజా సంకల్ప యాత్రలో ys jagan పెరుగుతున్న ఆదరణ చూసి పలువురు సీనియర్ నాయకులు వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ప్రస్తుత tdp నేత sai pratap జగన్మోహన్ రెడ్డిని చేస్తున్న ప్రజా సంకల్ప యాత్రపై పొగడ్తల వర్షం కురిపించారు. జగన్మోహన్ రెడ్డి ఓ డైనమిట్ అని, ఏ నాయకుడు చేయని విధంగా jagan నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యలు తెలుసుకుంటున్నారని ప్రశంసల వర్షం కురిపించారు. ఈ వ్యాఖ్యలు విన్న పలువురు tdp నాయకులు sai pratap రెడ్డి వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నారని, అందులో భాగంగా ఇలా jaganపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారని చర్చించుకుంటున్నారు. అయితే ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న chandrababu ఏపీకి రాగానే sai pratap రెడ్డిపై ఫిర్యాదు చేసేందుకు tdp నేతలు సిద్ధమయ్యారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని పొలిటికల్ అప్డేట్స్ గురించి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.